కాపు మహాసభ కార్యాలయంలో మరి కాచిగూడలో మొదటి అంతస్తులో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి బాజే పద్మారావు గారు మన కన్వీనర్ సీనియర్ సిటిజన్ కమిటీ వారు మన ఈరోజు మరి మన దగ్గర లేడు. వారు మొన్న పదమూడవ తారీఖు గుండెపోటుతో మరణించడం జరిగింది. వారికి భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అట్లాగే మరి బాజే పద్మారావు గారు ఎనలేని సేవ మహాసభకు చేశాడు. వారికి మరి మహాసభ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియ సంతాపం తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ తొంభై సంవత్సరాల మహాసభ. ఈ మహాసభకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది మన మున్నూరు కాపులలో. మరి ఈ మహాసభ రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది. మరి గత కొన్ని రోజులుగా మరి రాష్ట్ర ప్రభుత్వం కులగణనలో ఎన్నో అవకతవకలు జరిగాయని దాన్ని సరిదిద్ది మరొకసారి మరి ప్రభుత్వం గుణగణన చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మున్నూరు కాపులకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మరి నాతో పాటు దండు నరేంద్ర అన్న గారు కన్వీనర్ పుస్తమెటల కమిటీ, చేపూరి వెంకటేష్ గారు సికింద్రాబాద్ సంఘం అధ్యక్షులు, ఈసీ మెంబర్, మరియు గండు సతీష్ గారు మా మహాసభ కార్యదర్శి, అట్లాగే కార్యవర్గ సభ్యులు తోట శంకర్ గారు, చెల్మి మహేష్ గారు, అట్లాగే సకురు జయచందర్ గారు, మరి మా ఆఫీస్ ఇన్ఛార్జ్ రాకేష్ గారు, మరి అట్లాగే మా యువక మండలి అధ్యక్షుడు ఏనుగుల హరీష్ గారు కూడా ఈ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి గత కొద్ది రోజులుగా మా సభ్యులు చెప్తున్నట్టు మరి సోషల్ మీడియాలో మరి రెండు వందల జీవితకాల సభ్యత్వం బోకస్ అని కొంత శక్తులు మరి ప్రచారం చేస్తున్నాయని తెలిసింది. మరి మీ అందరి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా, రెండు వందల రూపాయల సభ్యత్వం ఎట్టి పరిస్థితుల హైకోర్టు ఆదేశానుసారం మనం చేస్తున్నాం. మహాసభ కార్యాలయంలో కూర్చొని చేస్తున్నాం. దానికి ఎవరు కూడా సంశయించవలసిన అవసరం లేదు. మరి అప్లికేషన్ ఫామ్కి ఐదు రూపాయలు, జీవితకాల సభ్యులకు రెండు వందలు. మరి కుల సోదరి సోదరి వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఈ సభ్యత్వం చేసుకొని మన ఐక్యతను చాటవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను అట్లాగే మరి కొద్ది రోజులుగా నేనే అధ్యక్షుడని చెప్పుకుంటూ మరికొండ వెంకటేశ్వరరావు అనే సన్నాసి మరి ఈ జీవితకాల సభ్యత్వం బోకసు, ఇది చెల్లదని చెప్తున్నాడు, తప్పుదో పట్టిస్తున్నాడు మున్నూరు కాపు సోదరులు అనే సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి నా విషయంలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఎన్నో నేను అవమానాలు పరిచి చేసినా నేను భరించిన, నాకు ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా నేను భరించిన, కానీ నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మరి ఊరుకునే ప్రసక్తి లేదు. అందుకే ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నా. అరే మణికొండ వెంకటేశ్వరరావు, నా కుటుంబ స్థాయి నీకేం తెలుసురా, నా కుటుంబ చరిత్ర నీకేం తెలుసురా, రా నా దగ్గర సికింద్రాబాద్ పాన్బజార్కు రా. రెండు వందల సంవత్సరాల నుంచి మాకు మా జీవిత మా కుటుంబ చరిత్ర ఉంది. మాకు వంద సంవత్సరాల గోల్డ్ షోరూమ్ ఉన్నది, యాభై సంవత్సరాల బట్టల దుకాణం ఉన్నది. మా తండ్రి గారు ఉజ్జయిని మహంకాళి టెంపుల్, ఈ నగరంలోనే ఒక ప్రఖ్యాత దేవాలయం ఉజ్జయిని మహంకాళి టెంపుల్ చైర్మన్గా పనిచేశాడు. ఎన్నో సంవత్సరాలు మరి ట్రస్ట్ బోర్డుగా పనిచేశాడు. అట్లాగే నేను కూడా మరి మూడు పర్యాయాలు ట్రస్ట్ బోర్డుగా పనిచేశాను. అంతేకాకుండా ఎంతో ప్రసిద్ధి చెందిన గణేష్ టెంపుల్ స్టేషన్ రోడ్లో కూడా మూడు సంవత్సరాలు నేను మూడు పర్యాయాలు మరి ట్రస్ట్ బోర్డుగా పనిచేసిన. మరి నువ్వేమో నన్ను ఎవడు గుర్తించడని చెప్పుకుంటున్నావు సన్నాసి. నేను నా పేరు కార్ల మీద రాసుకొని తిరుగుతున్నా, నన్ను ఎవడు గుర్తుపట్టడు అంటున్నావు. అరే నాకున్న చరిత్ర రా బరాబర్ రాసుకుంటే నేను నేను హైకోర్టు ద్వారా ఎన్నుకోబడ్డ అధ్యక్షుని కాబట్టి నేను రాసుకొని తిరుగుతున్నా. మరి నీ దగ్గర ఏముంది చూపెట్టు, నీకు ఏ కోర్టు చెప్పిందో చూపెట్టరా నా సన్నాసి. నన్ను నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం చేస్తున్నావా? ఖబర్దార్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇట్లాంటివి మానుకో. అట్లాగే మరి అరే మణికొండ వెంకటేశ్వరరావు, నీకు ఇంకో విషయం చెప్తా. నా విషయంలో నువ్వు ఇన్ని చెప్పావు కదా, ఎన్నోసార్లు ఎన్నో నా మీద అబండాలు వేసిండ్రు, నా మీద తీర్మానాలు చేసిండ్రు, నేను రెండు ఇరవై లక్షల రూపాయలు తిన్నా అన్నారు. ఎక్కడుందిరా, ఏమైందిరా అదంతా? అదే విషయంలో ట్రస్ట్ వాళ్ళు ఆ రోజే ఒక లెటర్ ద్వారా మరి సుతార్ నరసింహ పేరు మీద అప్పుడే ఇవ్వడం జరిగింది. మాకు అన్ని మహాసభ వాళ్ళు అన్ని అకౌంట్స్ ఇచ్చేశారు క్లియర్గా. మేము ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేశాము. అంటే ఆ లెటర్ను దాచిపెట్టి అప్పుడున్న ట్రస్టులలో ఉన్న మరి శుక్లాచార్యుడు ఈ విధంగా పనిచేసి ఆ లెటర్ బయట రాకుండా చేసిండు. అరే మణికొండ వెంకటేశ్వరరావు, తెలుసుకోరా ఆ విషయం. మరి నువ్వు నేను దొడ్డిదారిన ట్రస్ట్ అయినా అంటావు, దొడ్డిదారిన అంటే ఏందిరా, నరం లేని నాలుకతో ఎన్నాను అనొచ్చు. నేను కూడా అంటా నువ్వు దొడ్డిదారిన అడ్వకేట్ అయినావు, దొడ్డిదారిన చెట్టు కింద ప్లీడరు అంట, అది సాధ్యమారా? అటువంటి మానుకోరా వెంకటేశ్వరరావు, నీకు బుద్ధి లేదు, నీకు సీము నెత్తురు ఉంటే నువ్వు ఎట్లా ప్రెసిడెంట్ నిరూపించుకో. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, ఎన్నోసార్లు చెప్పినా, నా డబ్ల్యూపీ నంబర్లు చెప్పిన, మహిళల విషయంలో నువ్వు మాట్లాడిన విధానం, నువ్వు చేస్తున్న విధానం సరికాదురా. మహిళలు చామకూర ప్రదీప్ మన మహాసభలో ఎన్నో సేవలు చేసి పాపం ఈరోజు మన ముందు లేడు. ఆయన భార్య నేను మా భర్త అడుగుజాడలు నడుస్తా అని రెండు సంవత్సరాలుగా మరి ఇక్కడ మహిళల ప్రోగ్రాం చేసుకుంటూ తన సొంత నిధులతో కార్యక్రమాలు చేస్తుంటే నువ్వు మొన్న వేరే మహిళలను తీసుకొచ్చి వాళ్ళ పోటీ పెట్టి వాళ్ళ తాళాలు ఇరగొట్టి వాళ్ళ వెంబడి వాళ్ళు ఈరోజు కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతున్నారా. గుర్తుపెట్టుకో, కృష్ణ పరమాత్ముడు ఏదైతే చెప్పిండో శిశుపాలునికి వంద తప్పులు అయిన తర్వాత శిరస్సు మండన అవుతుంది. నీది కూడా మహిళలు కూడా తొందరలో నీ భజన భజన నీ పూజించడం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సభముగా తెలియజేస్తున్నా. అట్లాగే మరి మా చైర్మన్ గారు మేడం వెంకట్రావు గారు, ప్రొఫెసర్ మేడం వెంకట్రావు గారు నెల రోజులు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉండి ఇంటికి వస్తే తెల్లారే పోయి నేను తెల్లారే వాళ్ళ వెంబడి మన ఒక నలుగురు తీసుకొని పోయి ఏమన్నావు, నువ్వే ఇంద్రుడవు, నువ్వే చంద్రుడవు, పాండురంగం దొంగ, దర్వై రాఘవేంద్రరావు లుచ్చ, తోట రఘు నాకు మాకు ఏటీఎం అని చెప్పి నువ్వు మాట్లాడి బయటకు వచ్చినాక ఏమంటావురా, మేడం వెంకట్రావు అసలు చైర్మనే కాదు, ఇదిరా నీకున్న నీచమైన గుణం, గుర్తుపెట్టుకో, ఇలాంటివన్నీ మానుకో, మరి తొందరలోనే నీకు గుణపాఠం మహిళలే చెప్తారని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అట్లాగే సభ్యులకు మరి ఈరోజు మరొకసారి మన బాదే పద్మారావు గారిని వారిని గుర్తు చేసుకుంటూ వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తుంటూ మరి మహాసభ వారికి తీవ్రమైన సంతాపం తెలియజేస్తున్నాం. జై మున్నూరు కాపు, జై అమరే బాదే పద్మారావు, బాదే పద్మారావు. ధన్యవాదాలు. వీడియోకు అనుగుణంగా మరి ఈరోజు మళ్ళీ ముందుకు వచ్చిన మరి పిల్లి శ్రీనివాసరావు దొడ్డిదారిన ట్రస్ట్ అయినా నేను అంటున్నావు. అరే దొడ్డిదారిన అంటే ఏందిరా, అందరు ఎట్లా ట్రస్టులు అయినో నేను కూడా అట్లనే అయినా. అరే సన్నాసి, నన్ను మేడం వెంకట్రావు ట్రస్ట్ బోర్డు చేయలేదురా, నన్ను పాండురంగం గారు ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేశారు. తెలుసుకోరా సన్నాసి, దొడ్డిదారినేంద్రా, నరం లేని నాలుక. నేను ఇప్పుడు కూడా అంట, నువ్వు కూడా దొడ్డిదారిని అడ్వకేట్ అయినావు, చెట్టు కింద ప్లీడర్ అంట, అయిపోతుందారా? అరే నీకు సీము నెత్తురుంటే ఇవన్నీ మానుకోరా, నువ్వు ఎట్లా ప్రెసిడెంట్ నిరూపించుకోరా. కాశెట్టి ఆనంద్ ఓడిపోయిన కాశెట్టి ఆనంద్ నీ మీద కేసు వేసిండు, ఏమని? ఈ ఎలక్షన్ చెల్లదు, నేను అడ్వకేట్ కమిషనర్ అడ్వకేట్ కమిషనర్ విచారించాలి, కోర్టు ఎట్టి పరిస్థితుల్లో డిక్లేర్ చేయొద్దని నీ మీద కేసు వేసిండ్రా, తెలుసుకోరా సన్నాసి. అదే కాకుండా రిజిస్టర్ ఆఫ్ సొసైటీస్లో ఒక లెటర్ ఇచ్చిండు, నా సంతకాలు ఫోర్జరీ చేసిన వీళ్ళు, వీళ్ళకి ఎటు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళను కన్సిడర్ చేయొద్దని లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. తెలుసుకోరా సన్నాసి, ఇవన్నీ నువ్వు నీ ఎంబడున్న సభ్యులను తప్పుదో పట్టిస్తున్నావు, జాగ్రత్త. వెంకటేశ్వరరావు నన్ను ఏమన్నావు నువ్వు? మా చైర్మన్ గారు మేడం వెంకట్రావు గారు ఒక నెల రోజులు ఆయన ఆరోగ్యం బాగాలేకుండా హాస్పిటల్ ఉంటే ఆయన ఇంటికి వచ్చిన తెల్లారే పోయి ఏం చెప్పినవురా? నువ్వే ఇంద్రుడవు, నువ్వే చంద్రుడవు, పాండురంగం దొంగ, రాఘవేంద్రరావు లుచ్చా, మరి ఏటీఎం మాకు తోటరావు గారు, మరి వీళ్ళంతా పనికిరారు, నువ్వే ఇంద్రుడవు చంద్రుడవు అని చెప్పినావు. బయటకు వచ్చి ఏం చెప్తారా? వెంకట మేడం వెంకట్రావుకి ఏం తెలియదు, ఆయన చైర్మనే కాదని చెప్తావు. ఇదిరా నీకున్న నీచమైన గుణం, గుర్తుపెట్టుకో వెంకటేశ్వరరావు, జాగ్రత్త. మరొకసారి మాట్లాడినామంటే నా క్యారెక్టర్ మీద మాట్లాడితే మరి నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. నేను ఏ వరకైనా పోతా, గుర్తుపెట్టుకో. ఇంకో విషయం, నువ్వు మహిళల విషయం మాట్లాడినావు. అరే మహిళలు చామకూర ప్రదీప్ మన మహాసభలో ఎంతో కార్యక్రమాలు చేసి ఈరోజు మరి మన మన ముందు లేడు కాబట్టి.